హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను ఆలూను ఈ బ్రెడ్తో స్నాక్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి పెట్టండి పిల్లలకి. 4 బ్రెడ్ ముక్కలు తీసుకొని కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి మనం. తర్వాత ఆలూని తురుముకోండి, తొందరగా అయిపోతుంది. నేను స్మాష్ చేయాలిగా మెత్తగా చేత్తో పిసికేసాను, ఈజీగా అయిపోద్ది తురిమితే మాత్రం. ఎందుకులే అన్నట్టు నేను ఇలా చేశాను, కొంచెం టైం తీసుకుంది. తురిమితే ఊరికనే ఒక్కసారి ఇలా ఇలా అంటే అయిపోద్ది, 1-2 సార్లు. పొడి కూడా వేసుకుందాం దాంట్లో, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని మనం కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇది వేస్తే కొంచెం పచ్చిమిర్చి చిన్నపిల్లలు ఉంటే వేయకండి, మేము పెద్దవాళ్ళం అన్నీ వేసాను. మీ చిన్నపిల్లలు ఉన్నోళ్ళు అచ్చం కొద్ది కారం వేసుకొని చేసుకోండి, అన్ని సరిపడా ఉప్పు. ఎందుకంటే మధ్యలో తగిలితే పిల్లలు ఇబ్బంది పడతారు, అందుకే ముందు చెప్తున్నా. అవి కొత్తిమీర కరివేపాకు సన్నగా తరుక్కొని వేసుకోండి. వేసుకొని మంచి కొంచెం నేను ఆ తర్వాత కారం కూడా వేసాలండి, కొంచెం కలర్గా కనిపిస్తాయి అని. కలర్ కొద్దిగా వేసా లైట్గా, అది లేకుండా కొంచెం కొంచెం వేస్తే బాగా మంచి కలర్గా రెడ్గా కనిపించాయి మంచిగా. నేను పొరపాటు చేసా పచ్చిమిర్చి వేసి, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. ఓ ప్లేట్లో అండి అడుగును కొద్దిగా నూనె రాసుకొని మనం సమానంగా నెరుపుకోవాలి, మందంగా, మరీ పలచగా నెరుపుకోవద్దు, మందంగా నెరపండి. నెరిపి కట్ చేసుకోవటం మనం ముక్కల్లాగా సమానంగా నెరుపుకొని కట్ చేసుకోవటం. కట్ చేసుకొని ముక్కల్ని నూనె ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకొని దాంట్లో వేయించుకుంటే అసలు సాసు పెట్టుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి పెడితే మిమ్మల్ని మాత్రం సూపర్గా మెచ్చుకుంటారు. ఈజీగా వచ్చేస్తుంది ఆ ముక్క ముక్క దాని వరకు. చూడండి, పాలు కరెక్ట్ సరిపోద్దండి. ఇక ఆయిల్ పెట్టుకున్నాను నేను, కొంచెం అంత ఆయిల్ వేసి ఆయిల్ వేడి చేసుకున్నాను. ఒక్కోటి వేసుకొని వేయించుకుందాం, ఈజీగా అయిపోద్ది. అసలు ఎంత మొత్తం కలిసినా హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. ఆ కొద్దిగా చేస్తే నాకు పావు గంట 20 నిమిషాల్లో అయిపోయింది వీడియో చేస్తేనే. మనం సొంతంగా టకాటాకా చేసేస్తే హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. పిల్లలు వస్తున్నారు అని అంటే వచ్చే ముందు చేసి ఆడబెట్టి ఇచ్చేస్తే తింటారు. పెద్దోళ్ళైనా ఆఫీసులకు పోతుంటే బాక్స్లో పెట్టి ఇవ్వచ్చు, ఒక ఏదో టైంపాస్కి మధ్యలో ఒకసారి తింటారు స్నాక్ లాగా. బయట ఫుడ్లు తినే కంటే ఇది బాగుంటుంది కదండి ఇట్లా చేసి పెట్టుకుంటే. అలా మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది చేసుకున్నందుకు, అది తినటానికి హెల్తీగా ఉంటుంది అన్నమాట. మనం ఇట్లా చేసుకుంటే. అసలు ఆయిల్లో ఫుడ్ ప్రిఫర్ చేయను, కానీ ఏదో చేస్తాను నేను ఇంట్లో దీనికోసం చేసి 1-2 తింటాం తప్ప అప్పుడు అన్న ఒకసారి. ఈ మిగతాయి కూడా వేసేసుకుందామండి.
మేము రాత్రిపూట టిఫిన్లు తింటాం, ఆ టిఫిన్ టైంలో పెట్టుకొని తింటాం అనమాట. ఇంకా పగలు 4 గంటప్పుడు అలాంటివి అప్పుడు ఏం తినం. ఇంకా ఇదే అయిగోండి రెడీ అయినాయి ఆలు స్నాక్. ఆలు బ్రెడ్తో సాసు, నాండు సాసను టమాటా సాస్ వేసాను. లోపల దాకా వేగిని చాలా చాలా బాగున్నాయండి. ఎంత లోపల దాకా వేగి భలే ఉన్నాయిలేండి. ఆ పచ్చిమిర్చి ఉన్నాయిగా, అందుకనే నేను వద్దంటున్నా అనమాట, చిన్నపిల్లలు తినేవాళ్ళు అంటే. బాయ్ అండి.